బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం.
దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
మన తెలంగాణ స్టేట్కి సంబంధించి మన hyderabad కి సమీపంలోనే దాదాపు 35 కిలోమీటర్ల సమీపంలోనే keesaragutta అని మన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అయితే ఉన్నది. ఇది దాదాపు ఒక 150 అడుగుల ఎత్తులో ఉన్న ఈ keesaragutta మీద ఒక కొండ మీద అయితే ఇది వెలిసి ఉండడం జరుగుతుంది. ఇందులో దీనికి సంబంధించిన ప్రత్యేకతలన్నీ కూడా ఈరోజు మా హిట్ టీవీ తరపు నుంచి మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఓం నమః శివాయ. మనకు తెలిసి ఈ keesaragutta కు సంబంధించి ఈ స్థల పురాణం గురించి అయితే కథలు కథలుగా చాలామంది చెప్పుకోవడం జరుగుతుంది. దాదాపు 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ keesaragutta ఈ రామలింగేశ్వర టెంపుల్కి ప్రత్యేకమైన పురాణ గాథ ఉందని చెప్పని తెలుస్తుంది. చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలే కానీ ఈ చుట్టుపక్కల ఉన్న పరివారణలు కానీ కథలు కథలుగా చెప్పుకునే విషయాలు అయితే మనకు చాలా వరకు తెలుస్తున్నాయి. సాక్షాత్తు శ్రీరాములు వారే ఈ శివలింగాల్ని ప్రతిష్ఠించారని చెప్పని ఇందులో ప్రత్యేకత మనకు తెలుస్తుంది. అంటే సాక్షాత్తు శ్రీరాములు వారు ఎలా ప్రతిష్ఠించారు, ఎప్పుడు ప్రతిష్ఠించారు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. మనకు తెలిసిన కథగా చూసుకుంటే ఇది త్రేతాయుగంలో నిర్మించబడ్డ శివాలయాలని చెప్పని మనకు తెలుస్తుంది. అంటే త్రేతాయుగంలో శ్రీరాములు వారు రావణాసురుని సంహరించిన తర్వాత ఈ keesaragutta కి రావడం జరిగింది. అయితే త్రేతాయుగంలో దీనిని కేసరిగిరి అని పిలిచేవారని మనకు తెలుస్తుంది. అంటే శ్రీరాముల వారు సాక్షాత్తు శ్రీరాముల వారే ఈ కేసరిగిరికి రావడం జరిగింది. ఇక్కడకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన వచ్చిన సందర్భంగా ఈ శివలింగాల్ని దాదాపు 101 శివలింగాల్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. వారణాసి నుంచి హనుమంతుల వారు ఇక్కడికి ఈ 101 శివలింగాలను కూడా తీసుకువచ్చారని చెప్పని వారు చెప్తారు. అంతేకాకుండా ఆ తీసుకువచ్చిన 101 శివలింగాలను కూడా శ్రీరాముల వారి చేతులపైనే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఇక్కడ చాలా వరకు ఇలాగైనే స్వయంభూగా వెలిసిన శివలింగాలు కూడా ఉన్నాయి. అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఈ కేసరిగిరి అంటే ఇప్పుడు కాలక్రమేణా keesaragutta గా మారింది. ఈ keesaragutta మీద ఉన్న దాదాపు 101 శివలింగాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. అయితే ఆ శివలింగాలన్నీ కూడా మనం దర్శించుకునే ప్రయత్నం చేద్దాం రండి.
మహాప్రాణదీపం శివం శివం డం డం డడం డం డడం డం డడం డం డఠక్కానినాదనవతాండవాడంబర.
కలియుగంలో పరమశివుడికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకనంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కొట్టదని చెప్పని అంటారు. అది నిజమే. ఎందుకనంటే ఇక్కడ ఎక్కడ చూసినా 101 శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. కానీ ఒక్క శివలింగం ఉంటేనే ఎంతో శక్తి గలగా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. 101 శివలింగాలు ఉన్న ఈ పుణ్యక్షేత్రం ఎంతో శక్తివంతమైనది. భక్తులందరూ కూడా ఎంతో నమ్మకంగా దీనిపైన భక్తిని చూపిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న శివలింగాలను కానీ, ఇక్కడ ఉన్న శివలింగాలను కానీ, ఇక్కడ ఉన్న స్వయంభు శివలింగాలను కానీ దర్శించుకుంటే వారి కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పని చాలా దృఢంగా నమ్ముతున్నారు. ఇటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఈ స్థల పురాణానికి సంబంధించి కానీ, ఈ గుడి ప్రత్యేకత గురించి కానీ భక్తులు చాలా అంటే చాలా విశ్వసించి ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఏది నమ్ముకుంటే అది నెరవేరుతుందని చెప్పని వాళ్ళు చాలా దృఢంగా విశ్వసిస్తారు. అందులోకి మనకు సాక్ష్యంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా వాళ్ళు కోరిన కోరికలను నెరవేరాలని చెప్పని ఈ స్వామివారికి దర్శించుకొని, స్వామివారికి పూజించుకొని, ఇక్కడ వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళు దృఢంగా చూపించుకోవడానికి ఈ విధంగా ఇక్కడ రాళ్లను పేర్చడం జరుగుతుంది. ఈ పేర్చిన రాళ్ళ వెనకాల కథ ఏంటంటే, ఆ పేర్చిన ఒక్కొక్క రాయి ఒక్కొక్క కోరికగా వాళ్ళు విశ్వసిస్తారు. ఆ కోరికను ఇలాగా స్థిరస్థాయిగా నిలబడే విధంగా ఉండాలని చెప్పని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఈ ఉన్న ఈ స్థల పురాణానికి సంబంధించి ఈ పరమశివుడి యొక్క ఈ స్వయంభూ ఈ పరమశివుడి యొక్క నమ్మకాన్ని వాళ్ళందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. వారు కోరిన కోరికలను తీర్చే విధంగా దేవుడు కరుణిస్తాడని చెప్పని వారు నమ్ముతూ ఉంటారు. దీనికి సంబంధించి ఈ ప్రత్యేకతను మనం కన్నులారా చూడవచ్చు. ఇక్కడ ఈ పుణ్యక్షేత్రానికి సంబంధించి ఈ గుడి ఎంత పురాతనతో తెలుసుకోవడానికి మనకి ఇక్కడ చాలా ఆధారాలు అయితే ఉన్నాయి. మనం ఇక్కడ చూసుకుంటే ఈ రాళ్ళు అనేవి దాదాపు త్రేతాయుగంలో నిర్మించిన రాళ్ళు. ఇది రాయి మీద రాయి పేర్చి ఈ శివలింగానికి ఒక గుడిలాగా ఏర్పరిచారు. ఈ ఏర్పరిచిన గుడి అప్పటి నుంచి కూడా ఇదే విధంగా ఎలాగే ఉన్నవి. ఇవన్నీ కూడా కొండరాళ్ళు మాత్రమే. దీనికి ఎటువంటివి ఉపయోగించి సిమెంటు కానీ ఇటువంటివి ఉపయోగించి దీన్ని నిర్మించలేదు. రాయి మీద రాయి పేర్చి దీనికి ఒక గుడిలాగా నిర్మించారు. ఒకసారి చూసుకుంటే ఇక్కడ ఈ శివలింగాన్ని ఈ శివలింగాన్ని చూసుకుంటే ఇది ఎంత పురాతనదో మనకి కల్లారా కనిపిస్తుంది. ఇంత చిన్న గుడిలో ఈ శివలింగాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ పూజలను నిర్వహిస్తున్నారు. ఇంత చిన్న గుడిలో ఈ పురాతన శివలింగాన్ని ఏర్పరిచి ఇక్కడ పూజలను చేస్తున్నారు. ఈ పూజలకు కూడా చాలా ప్రత్యేకత ఉన్నది. ఈ త్రేతాయుగంలో ఏర్పాటు చేసిన ఈ శివలింగాలు మనం ఇక్కడ నుంచి చూసుకుంటే ఇది ఎంత పురాతన గుడో మనకు తెలుస్తుంది. ఈ గుడి యొక్క స్థల పురాణం గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ కలియుగంలో ఏ విధంగా అయితే ఉందో, ఎంతమంది దేవుళ్ళు ఉన్నా ఈ పరమశివుడికి ప్రత్యేకమైన ఒక నమ్మకం, విశ్వాస ఉన్నది ప్రజల్లో. అయితే ఈ నమ్మకాన్ని ఏ విధంగా నెరవేరుస్తున్నారో ఈ పరమశివుని యొక్క ప్రత్యేకతను కానీ ఈ స్థల పురాణాన్ని కానీ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు రండి. ఈ keesaragutta పుణ్యక్షేత్రంలో పరమశివుడికి ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తారు. shivratri సందర్భంగా ఇక్కడ ఎన్నో రకాల పూజలను ఈ పరమశివుడికి నిర్వహించడం జరుగుతుంది. ఎన్నో ఊళ్ళ నుంచి, ఎన్నో మండలాల నుంచి, ఎన్నో దేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ పరమశివుణ్ణి దర్శించుకుంటారు. ఈ shivratri సందర్భంగా ఈ గుడికి చాలా ప్రఖ్యాత ఉన్నది. అయితే ఈ ప్రఖ్యాతను ఈ భక్తులందరూ కూడా వారి వారి పూజలతో, వారి వారి భక్తితో ఇక్కడ వారు చూపించడం జరుగుతుంది. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ shivratri రోజున ప్రత్యేక పూజలు చేసుకుంటూ కోరిన కోరికలను తీర్చే విధంగా, స్వామివారిని అనుగ్రహం పొందే విధంగా వారు పూజలు చేయడం జరుగుతుంది. అందులో వారు ముఖ్యంగా జాగారం చేస్తారు. ఇక్కడే ఉండి ఈ పరమశివుణ్ణి జపించుకుంటూ, ఈ పరమశివుణ్ణి నామస్మరణ చేసుకుంటూ వారి కోరికలను తీర్చమని చెప్పని వారు జాగారం ఉండడం కూడా జరుగుతుంది. ఈ గుడికి ఈ పరమశివుని యొక్క ప్రత్యేకత చాలా ఎక్కువే ఉన్నది. ఈ ఇంత పురాతనమైన త్రేతాయుగం నాటి ఈ పుణ్యక్షేత్రం ఈ shivratri రోజున రంగురంగులతో అంగరంగ వైభవంగా దీపాల కాంతుల్లో విరజల్లుతూ ఉంటది. అయితే మనం అందరం కూడా ఖచ్చితంగా ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి దర్శించుకుని మన కోరిన కోరికలను తీర్చే విధంగా స్వామివారి అనుగ్రహ పొందాలి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆ శివుణ్ణి నామించుకుంటూ, ఆ శివుణ్ణి స్మరించుకుంటూ ఉంటారు. ఈ పుణ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు ఈ పూజారులు అనేవారు. వీరికి ప్రత్యేకమైన హోమాలను, ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తూ ఈ shivratri సందర్భంగా ప్రత్యేక పూజల్లో ఈ పరమశివుణ్ణి దర్శించుకునే ప్రయత్నం అయితే చేస్తారు ప్రతి ఒక్క భక్తులు కూడా.